అవును, మీకు ఏ ఎక్కడ ఒక రెండు పైసలు తగ్గితే అక్కడనే మనం వెళ్ళాలి. ఇప్పుడు మేము ఇవన్నీ పెట్టినాము, మేము చెప్పంగానే మీరు వస్తారా? ఇది మార్కెట్ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పడుతుంది. సిరికొండ మండలంలో మనము రుణాల దాని కొరకై ఇక్కడ రోడ్ షో నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మన గ్రామీణ బ్యాంకుల ద్వారా IT returns లేకున్నా కానీ వ్యవసాయ ఆదాయం మీద కూడా రుణాలు ఇవ్వడానికి సిద్ధమై ఇక్కడ ఈరోజు ప్రోగ్రాం పెట్టాము. ఇక్కడ బ్రాంచ్ లేనందువల్ల మూడు బ్యాంకులు, గ్రామీణ బ్యాంకు గడుకోలు, గ్రామీణ బ్యాంకు వాల్గోటు, గ్రామీణ బ్యాంకు న్యామనంది, మన hub manager sir Surender Reddy sir ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు పొద్దున ఏడు గంటల నుంచి రోడ్ షో నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈరోజు ఒక ఇరవై ఇరవై ఐదు అప్లికేషన్లు మనం సేకరించడం జరిగింది. దాంట్లో ఇన్కమ్ సరిపోయిన వాళ్ళందరికీ హౌసింగ్ లోన్స్ కానీ, మన దగ్గర క్రాప్ లోన్ తీసుకొని ఉండి మూడు సంవత్సరాలు రెగ్యులర్ ఉన్న వారికి రైతు నేస్తం రుణం కింద పదిహేను లక్షల వరకు మార్ట్గేజ్ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. వ్యవసాయ రుణాలు, హౌసింగ్ లోన్స్ మరియు వ్యాపార రుణాలు, ఎడ్యుకేషన్ లోన్స్.